ఎవరైతే హానెస్ట్గా నిజాయితీగా ఉంటారో వాళ్ళకి 5 లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఒకసారి మీకు కూడా ఉన్నాయని చెక్ చేసుకోండి. నెంబర్ 1, వీళ్ళు ఎప్పుడూ నిజాయితీగా ఉంటారు, నిజాలు మాత్రమే మాట్లాడుతుంటారు. ఎవరైనా అబద్ధాలు చెప్తే అస్సలు తట్టుకోలేరు. నెంబర్ 2, వీళ్ళకి చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు నిజాయితీగా ఉంటారు కదా, అందరికీ నచ్చరు. ఇలాంటి వాళ్ళు నిజాయితీగా ఉంటారు కదా, ఉన్నదన్నట్లే మొహం మీద మాట్లాడుతూ ఉంటారు. ఇది అందరికీ నచ్చదు కదా, అందరూ ఇలా దూరం అయిపోతూ ఉంటారు. నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వీళ్ళకి ఫ్రెండ్స్ గా ఉంటారు, అందరూ చాలా తక్కువగా ఉంటారు. నెంబర్ 3, వీళ్ళకి ఓవర్ యాక్టింగ్ చేయడం కానీ గొప్పలు చెప్పుకోవడం కానీ అస్సలు తెలియదు. వీళ్ళు చాలా నార్మల్ గా ఉంటారు. నెంబర్ 4, వీళ్ళకి నష్టం జరుగుతుంది అని తెలిసినా కానీ అవతల వాళ్ళకి హెల్ప్ చేయడానికి చాలా ముందుగా ఉంటారు. నెంబర్ 5, గతంలో వీళ్ళకి మోసం చేసిన వాళ్ళు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని కూడా మంచితనంతో గుడ్డిగా నమ్మి వాళ్ళకి మళ్ళీ సహాయం చేయడానికి వెళ్తూ ఉంటారు. కానీ జనాలు ఇలా ఉంటే దాన్ని మంచితనం అంటారు, చేతగానితనం అంటారు. ఇలాంటి వాళ్ళు, ఈ 5 లక్షణాలు ఉన్న వాళ్ళు సమాజంలో చాలా అరుదుగా ఉంటారండి. ఆ అరుదైన వాళ్ళలో మీరు కూడా ఒకళ్ళు ఉన్నారా? అయితే మీకు ఒక హ్యాట్సాప్ అండి, గ్రేట్ అండి మీరు.